ఆదిలాబాద్ జిల్లాలోని భారీ వర్షంతో దెబ్బతిన్న వరద ముప్పు ప్రాంతాలు అయిన సత్నాల మండలంలోని రేణిగూడ, దుబ్బగూడ తదితర ముప్పు ప్రాంతాలలో శాసనసభ్యులు పాయల్ శంకర్ పర్యటించారు. వాగులు వంకలు దాటుతూ గ్రామాల్లో పరిస్థితిని పరిశీలించారు. ఈ సందర్భంగా కోతకు గురైన రోడ్లను పరిశీలించారు. మరోవైపు భారీ వరదతో కోతకు గురైన రోడ్డు, అదేవిధంగా అకాల వర్షపు కారణంగా దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలించారు. వందల ఎకరాల్లో ఈపుగా పెరిగిన పత్తి పంట మొక్కలు నీటితో పాటు అలా నీట మునగడంతో, అలాగే పంట పొలాల్లో ఇసుక మేటలు వేయడంతో తీవ్రంగా నష్టపోయామని రైతులు ఎమ్మెల్యేతో ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో రైతులు అధైర్యపడవద్దు అంటూ అన్ని విధాలా ఆదుకుంటామని ఎమ్మెల్యే భరోసా కల్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇప్పటికీ ఎకరానికి 40 నుండి 50 వేల పెట్టుబడి పెట్టి మరో నెల రోజుల్లో చేతికందే పంట నీట మునగడం రైతులను తీవ్ర నష్టానికి గురి చేసిందన్నారు. ప్రకృతి కన్నెర చేయడంతో తీవ్రంగా నష్టపోయిన రైతులను అన్ని విధాలా ఆదుకునేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు సుభాష్, పోతురాజు, రమేష్, సురేష్, రాము, తారు సంతోష్, కబీర్ దాస్, దేవిదాస్, ముకుంద, భీమన్న తదితరులు పాల్గొన్నారు.
ఊరు అత్తా పత్తా ఏం లేదా?
కొద్దిగా వెనక్కి జరుగుదాం, కొంచెం వెనక్కి జరుగుదాం.
ఓకే.
నీకు లింక్ పంపుతున్నాను.
నిన్నటిది రాలేదు.
వచ్చే అన్నీ ఉన్నాయి యూట్యూబ్లో.
లింక్ అయితే మరి.
పంపిస్తా.